జూలై 26 భారత్ సైన్యం పాకిస్తాన్ని రుణభూమిలో మట్టి కరిపించిన రోజు. 1999లో జరిగిన కార్గిల్ యుద్ధంలో భారతదేశం విజయాన్ని గుర్తు చేసుకునే రోజు. పాకిస్తాన్ ఆక్రమించిన భారత భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్న రోజు. భారత ఆర్మీ ఘన విజయానికి గుర్తుగా ఈ రోజుని భారత్ విజయ దివాస్ గా జరుపుకుంటాం. అసలు ఈ యుద్ధానికి కారణం పాకిస్తాన్ సైన్యం భారత ఆర్మీని తక్కువ అంచనా వేసి జిత్తుల మారి తెలివితేటలతో భారత్ భూభాగంలోకి వచ్చేందుకు ప్రయత్నించడంతో 1971 భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత జమ్మూ కాశ్మీర్ వివాదాన్ని అడ్డుకట్టవేయటానికి రెండు దేశాలు సిమ్లా ఒప్పందం కింద లైన్ ఆఫ్ కంట్రోల్ ని ఏర్పాటు చేశారు. ఇది భారతదేశం కాశ్మీర్ ప్రాంతాన్ని మరియు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ను వేరు చేస్తుంది. ఎల్ఓసి జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో సుమారు 740 కిలోమీటర్ల పొడవుతో ఉంటుంది. ఎల్ఓసి మీదుగా ఎన్నో సైనిక స్థావరాలు, ఫెన్సింగ్, గట్టిపాల వ్యవస్థలు ఉంటాయి. ఎల్ఓసి దగ్గర ఉండే పర్వత శ్రేణులపై ఇరు రక్షణ కేంద్రాలు ఉంటాయి. అయితే శీతాకాలంలో అక్కడ మంచు -45 డిగ్రీల దాకా ఉండడంతో ఇరు సైనికులు ఒక ఒప్పందానికి వచ్చారు. శీతాకాలం సమయంలో ఇరు సైన్యాలు చలికి తట్టుకోలేవు కాబట్టి 2 నెలల విధులకు విరమణ ఇవ్వాలని ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. కానీ ఇక్కడే పాకిస్తాన్ తన దొంగ బుద్ధిని చూపించింది. ఒప్పందాన్ని పక్కన పెట్టి విరామ సమయంలో నెమ్మదిగా ఎల్ఓసి దాటి భారత్ ప్రాంతం కార్గిల్ వరకు ఆపరేషన్ బందర్ పేరుతో స్థావరాలు ఏర్పాటు చేసుకున్నారు. మే 3న ఒక గొర్రెల కాపరి భారత్ సైన్యానికి పాకిస్తాన్ సైన్యం గురించి చెప్పడంతో పాకిస్తాన్ తో చర్చలు జరపడానికి ప్రయత్నించిన 5గురు భారత సైనికుల్ని చంపడంతో 1999 మే 10న ఆపరేషన్ విజయ్ పేరు మీద పాకిస్తాన్ ని చిత్తు చిత్తుగా ఓడించి అక్కడ నుండి తరిమి కొట్టింది. భారత సైన్యం ఆ సమయంలో అత్యంత క్లిష్టమైన పర్వత ప్రాంతాల్లో దాదాపు 18,000 అడుగుల ఎత్తులో తక్కువ ఆక్సిజన్, తీవ్రమైన మంచు వాతావరణంలో యుద్ధం ప్రారంభించింది. పాకిస్తాన్ ఆక్రమించిన టోలోలింగ్ పాయింట్ 5140 పాయింట్ 4875 టైగర్ హిల్ ద్రాస్ సెక్టార్ ని తిరిగి స్వాధీనం చేసుకున్నాయి. భారత సరిహద్దు కోసం భారత సైన్యం జరిగిన పోరాటం అత్యంత ప్రాణత్యాగాలతో కూడినది. ఈ యుద్ధం captain Vikram Batra, grenadier Yogendra Singh Yadav, lieutenant Anuj Nair, major Vijayant Thapar వంటి అనేక మంది వీరుల అసమాన వీరత్వాన్ని ప్రదర్శించి పరమవీర చక్ర, మహావీర చక్ర వంటి పురస్కారాలను అందుకున్నారు.
దేశభక్తిని మాటల్లో కాదు, ఆచరణలో చూపించిన భారత సైన్యం యొక్క దమ్ము ఈ యుద్ధం. 1999 జూలై 26న భారత్ సైన్యం చివరిగా టైగర్ హిల్ ను స్వాధీనం చేసుకొని కార్గిల్ యుద్ధాన్ని విజయవంతంగా ముగించింది. అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ఘనంగా ఈ విజయం భారత సైన్యానికి కాదు, ఇది భారత దేశభక్తులందరి సొంతమని గర్వంగా ప్రకటించారు. సుమారు 500 నుంచి 700 పాకిస్తాన్ సైనికులు మృతి చెందారు. యథావిధిగా పాకిస్తాన్ మొదట్లో ఈ యుద్ధాన్ని తాము బాధ్యత కలిగినట్లుగా అంగీకరించలేదు. తర్వాత మరణించిన వారు సాధారణ ఉగ్రవాదులు లేదా ముజాహిదీన్ అని చెప్పారు. చనిపోయిన సైనికుల దేహాలను తీసుకోవడం కూడా మానేసింది. పాక్ సైనికుల మృతదేహాలను భారత సైనికులు అంత్యక్రియలు నిర్వహించారు. 26, 1999 సరిగ్గా ఈ రోజు భారత్ దెబ్బని పాకిస్తాన్ ఆర్మీ ఇప్పటి వరకు మర్చిపోలేదు.